ఏం కూర ఎంత ఇది?
ఆనపకాయ సొరకాయ లడ్లు ఇక్కడ మాడిపోతుంది లేకు.
సొరకాయ కూర. అసలు ఇది ఎవరు? ఇది నేను తింటా అని చెప్తున్నా.
ఏంటి కూర తినవా?
పచ్చడిది కనకమ్మా, నాకేమో పచ్చడి చేయకుండా
పచ్చడి తర్వాత ఇప్పుడు పచ్చడి ఏది కదా, పచ్చిమిరపకాయలు ఇప్పుడు తెచ్చావు,
పచ్చడిది నాకు ఇది వద్దు.
ఎంత బాగుంటుందో చూడు.
పోయినసారి చేసినావు ఆల్రెడీ
లేదు ఇది అసలు చేయలేదు ఎప్పుడు నేను.
చేసినావు కనుక సొరకాయ నా ముందు కోసి చేసినావు ఆనపకాయ కూర అని. దాంట్లో బూందీ కూడా వేసినావు, గుర్తుందో లేదో.
అది వేరు, అది వేరు, ఇది వేరు.
పాలు కూడా పోసినావు.
అదే ఈ పాలు వేయలేదు, ఏమి వేయలేదు ఇప్పుడు. ఇది ఆవకాయ టేస్ట్ చేసి సాయంత్రం చదివేస్తాను, మాటలు చెప్తుంది.
దోసకాయ ఒకటి ఇది ఒకటి తినాలనిపించదు నాకు ఎందుకు.
తినాలి, ఆనవాయి మంచిది ఉంటుంది.
ఇది స్వీట్ బాగుంటుంది, సొరకాయ స్వీట్ తెలుసా? స్వీట్
గుర్రం కూడా ఎప్పుడు పచ్చి ఒట్టిగడ్డ తింది, ఒట్టిగడ్డ తింటుందట గుర్రం.
ఈ ఒక్కటి చెప్, ఈ ఒక్కటి బాగా చదువుతావు ఏం చెప్పకపోయినా సరే.
ఆకలేసిన
ఎవరికన్నా నాకేనా?
నీకే
అదేందో ఇక్కడికి వస్తేనే జలుబులు దబ్బులు వస్తాయి నాకు.
జలుబులు జబ్బులు పిత్తులు కూడాను.
అయిపోయింది దాని పని.
అది నీ ముఖానికి ఇలా పెట్టిన వాళ్ళు ఎవరు ఎవరు దొరికినా చెప్పు ఒక్కసారి.
నా ముఖానికా? ఓ బోల్డ్ మంది పెడతాం రా సాచిదు అన్నం అంటారు. చాలా మంది పిలుస్తున్నారు అన్నం పెడతాం రా అని. ఎవరు పెడతారంట అన్నం నా ముఖానికి? నువ్వు తినవా అన్నం? ఏమో పచ్చిమిరపకాయలు తెమ్మన్నావు, మరి ఎందుకు అయ్యి ఇప్పుడు?
బాగుంటుందమ్మా, ఏది కూడా తిన్నో అనకూడదు, అన్ని అన్ని వెరైటీలు తినాలి. నువ్వు తెస్తే పెరుగు ప్యాకెట్ మళ్ళీ నేను చెప్పనా, నువ్వు తెచ్చుకోవాలి కదా నీకు పెరుగు ప్యాకెట్.
నువ్వు ఆ పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తావని నేను అనుకున్నా, నువ్వు ఇది పెడతావని నాకు తెలీదుగా.
నన్ను రాసి ఎంత తింటున్నారు, కూర అంత వేసుకోమని చెప్పారు డాక్టర్.
నేను లైట్గా తినొచ్చులే, నువ్వు ఎక్కువ తినాలి.
కొత్త పొయ్యిలో పెట్టాను.
దీంట్లో కూడా నిమ్మకాయ వేసినాం.
నిమ్మకాయ ఎంత మంచిదో తెలుసా? నోట్లో పూత ఏమి రానివ్వదు, నోరు పూత రానివ్వదు.
ఇది నిమ్మకాయ కూడా కాదు, నారింజకాయ.
ఏది నారింజ ఎక్కడుంది?
ఇదిగో.
అది నారింజకాయ ఏది ఎవరిచ్చారు?
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
నిమ్మకాయమ్మా. నీలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే గంజే మేము తింటున్నాం రోజు అని నువ్వు గుండెగా గంజి వస్తుంది తినాలి. గంజి అంటే తెలుసా? తెలీదా?
తెలుసు, చిన్నప్పుడు గంజి తాగేవాడిని నేను.
అదే ఏంటి గంజి అంటే?
మనం బియ్యం వండుతాం కదా, వాళ్ళు వాల్చి వండుతుంది మా అమ్మ అన్నం.
అది వాలుపుతారు కొంతమంది.
ఆ వాల్చిందంతా ఒక వాల్చిందంతా ఒక గిన్నెలో పెట్టమంట.
అది ఎంత మంచిదో తెలుసా?
దాంట్లో సాల్ట్ వేసుకుంటా, వేసుకొని తాగుతా, తాగి స్కూల్కి పోతా.
బంగారం. ఉప్పు లేదు మరి, ఉప్పు అన్నదా? ఉప్పు ఎక్కడి నుంచి?
అసలు నాకు ఈ కూరే నచ్చలేదు, మళ్ళీ ఉప్పు అంట.
బాగుందమ్మా, ములగా కలుపుకో.
నేను దోసకాయలు సొరకాయలు
నేను ఎప్పుడు వండమ్మా, నేను తెచ్చాను, బాగుంది.
ఈ అలవాటు లేవు మనకి.
కలుపు చూడు మీ అమ్మకి మళ్ళీ.
అక్కడ చెట్టు కింద నుంచి పోతుంటే వైర్ గుచ్చుకుంది కన్ను
ఇక్కడ అంత అంత ఎలా పోయింది
కదా, వాసింది.
అసలు రైటు కళ్ళలోకి వెళ్ళలేదు.
ఇంకా అదృష్టవంతుడి కాబట్టి నిద్ర మంపులో ఉన్నా కదా, నిద్ర మంపులో ఇంతే పోతున్నా లేచి పోతా పోతా ఈ ఇక్కడ ఈ షాప్ దగ్గర కారం ప్యాకెట్ తీసుకోవడానికి పోతా పోతా తల దించుకొని నిద్ర మంపులో అంతే పోతా పోతా వైర్ ఉంది అక్కడ అడ్డు బట్టలు ఆరేసుకునేది చెట్టు కింద.
ఎక్కడా? ఆవకాయ ఇది కలుపుకో, సూపర్ ఉంది. చూడు కొంచెమే చూడు,
నేను ఒకటి చదువుతా, నువ్వు ఇంకోటి చెప్పు. పోతంటే తెగింది. ఇంకా బెటర్ అమ్మ కన్నుకు తగలలేదు అని అదృష్టం.
అదృష్టం.
ఆ మంపు గింపు మొత్తం వదిలింది దాని దెబ్బకి.
ఆవకాయ ముక్కని గ్రేవీని అది కలుపుకో, సూపర్ ఉంది. కొంచెం అనలేదు మరి చెప్పాలి కదా. ఏమి వేసుకుని కలుపుకోమ్మా,
ఫస్ట్ ఇది తింటా కాదు, పచ్చడి రెండు కలుపుకుంటే బాగోదు.
రెండు కలుపు ఎంత బాగుందో కాంబినేషన్. ఆయన ఎక్కడ చూసాడో మనం చూసి తాళం బయట పెట్టేసాడు. బ్యాగులు చూసుంటాడు. మనం మన ఇద్దరు రెండేళ్ళు సంపాదించినాక వాళ్ళకి మళ్ళీ ఉండాలి మనం. వాళ్ళు నిర్మించేసుకున్నది మనకు సంపాదన చాలు అని.
ఫస్ట్ ఫస్ట్ అమెరికా పోదాం ఆగు మనం.
ఇప్పటికే కదా.
కానీ పిల్లలకి చేతి చేత కొనిపించాలి కొడుకు. హైదరాబాద్లో ఎన్నో కోట్లు పెట్టి ఇల్లు కొన్నాడా, అమెరికాలో కొన్నాడా, ఇక్కడ వాళ్ళ నాన్న కొన్నది కూడా వస్తే
ఉమ్. ఒక రెండు సంవత్సరాలు ఆడుంటే ఏంది ఆ ఉల్లిగడ్డలు ఏంది అట్లా పడేసి నువ్వు?
తడిసినాను. ఇంకొకసారి స్నానం చేయించాను. గ్రేవీని కూర కలిపి ఎంత బాగుందో. కూరలో ఉప్పు లేకపోతే తినలేమమ్మా, ఉప్పు ఉండాలి.
ఉమ్. కూరలో ఉప్పు ఉండాలి, కారం ఉండాలి, అన్నీ ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది.
సెల లేదు ఇక్కడ, ఎక్కువ మాట్లాడు.
<chuckles> సల్లాదిగో.
చాలా ఉన్నదా అందుక ఏంటా అనుకున్నాను నేను, ఇదేంటి పిచ్చోడు ఇలా మాట్లాడతాడు అనుకున్నాను.
<laughs> అసలు ఎందుకు నడుస్తుందా? ఇది నడవట్లేదా?
నువ్వు తిరగదు ఎందుకు పెట్టావు?
ఈరోజే పెట్టినా ఇట్లా, లేదా ఫ్రంట్ పెడతా ఇప్పుడు. హే భగవాన్. సొరకాయ కూర వండిందండి, నాకు ఇష్టం లేని కూర.
నాలుగు గంటలకి ఆఫీస్కి వెళ్ళాలి లేగు.
నాలుగు గంటల ఇప్పుడు నాలుగు కాలేదా టైము?
లేదు
నాలుగు గంటలకు ఎందుకు ఇప్పుడు?
ఏమండి, సొరకాయ టమాటా వండితే ఎంత నాటకం ఆడతాడు అనుకుంటున్నారు? నాకు ఎక్కదు అని రెండు మెతుకులు వెళ్ళాలి అంటున్నాడు. వీడికి ఏం చేయాలంటే గెంజి సుక్క పోసి పెంచాలి.
కాదు, ఇప్పుడు ఉంటుంది ఆఫీస్, పద పోదాం. మళ్ళీ నాలుగు గంటలకు దేనికి?
నేను చీర కట్టుకు చేసేట్టు అదే అవుతుంది.
నువ్వు మళ్ళీ లేట్ చేసావు అనుకో, నేను పడుకుంటా, చెప్తున్నా చూడు. ఇంకొకరిద్దరు వేస్తా. తిని పడుకోకూడదంట, తిని పడుకుంటే ఒళ్ళొచ్చిద్దంట.
సిగ్గుండాలి, తిని పడుకుంటే పొట్ట వచ్చేస్తుంది.
ఉమ్. తిని పడుకోవడం వల్లనే లావైనా నేను.
అబ్బే మళ్ళీ ఇలా మారేవా?
ఉమ్.
తిండి వల్ల కాదు, తిండి పడుకోవటం వల్ల లావే.
ఉహు. ఉమ్.
చాలా మంది ఆకలి బాధలు పొట్టలో కాలెట్టుకు పడుకుంటారు, మరి వాళ్ళు ఒళ్ళు రాదే.
ఇప్పుడు ఆ పచ్చడి చేస్తావా చేయవా నువ్వు?
తర్వాత
నాకు చాలా అన్నం ఈ పక్కన పెట్టేస్తా, పోవట్లేదు. సొరకాయ కూర నేను పోయినసారి వండినావు నువ్వు పాలేసి.
నువ్వు తినొద్దని చెప్పాలి మరి, నువ్వు తిన్నని.
నాకేం తెలుసు నువ్వు వండుతున్నావని, తెలియదు నాకు.
సాంబార్లు సాంబార్లు ఎత్తాను కొంచెం మొక్కుంచాను.
కాస్త స్విచ్ ఆపలేదు చూడు నువ్వు, పైన అన్నంది ఆపు.
ఏం అవ్వలేదు, ఏం పర్వాలేదు.
అవదా?
కట్టేసాక ఏం చేయలేదు.
నాకొద్దు అన్నం, ఈ కొంచెం తిని పక్కన పెట్టేస్తా.
ఇప్పుడు ఆ వీడియో మీ అమ్మ చూసారంటే బెంగెట్టుకుంటారు,
ఏమని?
అయ్యో నా కొడుకు అన్నం తింటలేదు ఇవాళ అని.
తర్వాత తింటలే మళ్ళా, ఒక పూట తిన.
ఇప్పుడు ఏం చేయను నీకు?
అది పచ్చిమిరపకాయలు తెచ్చినాగా,
ఏం చేయను? అదే పచ్చిమిరపకాయలు ఏంటి?
పచ్చిమిరపకాయలను కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా దాంట్లో, పొద్దున గుళ్ళో తెచ్చినాయి.
నువ్వు ముక్కలు కొట్టు. ఉమ్.
ముక్కలు కొడతా నేను, నాకు కొబ్బరి పచ్చడి చేసి ఇచ్చేయి, నేను అది తినేస్తా.
ఓకే, ఆపే, అన్నం ఆపే.